పదవి విరమణ చేసిన నాడే ఉద్యోగ ప్రయోజనాలు ఖాతాలో జమ చేయాలని చట్టాలు చెబుతున్న పాలకులు మాత్రం రిటైర్డ్ ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్నాయని రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు చంద్రమౌళి ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల నాలుగులో పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ఏడాదిన్నరగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ మంజూరు చేయకుండా ప్రభుత్వం జాప్యం చేయడం అన్యాయమని అన్నారు. గ్రాట్యుటీ, కమ్యుటేషన్, GPF, GIS, నగదు సెలవులు వంటి సదుపాయాలు పెండింగ్లో ఉన్నాయని వాపోయారు. గ్రాట్యుటీ కింద కేంద్ర ప్రభుత్వం ఇరవై లక్షలు ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పదహారు లక్షలు చెల్లించి చేతులు దులుపుకోవడం పట్ల అభ్యంతరం తెలిపారు. ప్రభుత్వం స్పందించి వెంటనే పెండింగ్ బకాయిలు చెల్లించాలని, లేని పక్షంలో ఉద్యమ బాటను చేపట్టవలసి ఉంటుందని హెచ్చరించారు. దీనిలో భాగంగా ఈ నెల ఏడున ఉమ్మడి జిల్లాలో కలెక్టరేట్ల ముందు జరిగే నిరసన ప్రదర్శనలో రిటైర్డ్ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చంద్రమౌళి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకిచెర్ల ప్రభాకర్ రావు, కోశాధికారి కనపతి దివాకర్, ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు నారెడ్ల వెంకటరెడ్డి, కోడం వెంకటరాయలు తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.